చాలా మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి చూస్తున్నాం. మొన్న ఇన్వెస్ట్మెంట్ మీట్ పెడితే విశాఖపట్నంలో దగ్గర దగ్గర పదిహేను లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. గతంలో జరిగినటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే భారతదేశంలోనే వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్స్ ఒక్క ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినాయి. అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నిబద్ధత, లోకేష్ గారి యొక్క పనితనం. ఇవాళ గూగుల్ లాంటి సంస్థలు ఈ రాష్ట్రానికి వచ్చినాయి. ఇవాళ మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా మాట్లాడుతున్నాడో చూస్తున్నాం. ఇవాళ ప్రపంచం మెచ్చినటువంటిది పీపీపీ విధానం, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ఇవాళ కేంద్రం కూడా కమిటీ వేసి కమిటీ కూడా క్లియర్గా నిర్ధారించింది పీపీపీ విధానం మంచి విధానం అని చెప్పి. దాన్ని కూడా ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మనకు కావాల్సింది మెడికల్ సీట్స్, మనకు కావాల్సింది ప్రజలకి ఆరోగ్యానికి హాస్పిటల్స్ ఉపయోగపడాలి, ట్రీట్మెంట్కి ఉపయోగపడాలి. ఆ రకంగా ప్రభుత్వానికి భారం పడకుండా, ప్రజలకు భారం పడకుండా మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటే ఒక దుష్ట ప్రచారం చేస్తూ ఉన్నారు. అట్లాగే మొన్న చూసాం విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, భోగాపురం ఎయిర్పోర్ట్ ఇవాళ ప్రపంచానికి కనెక్టివిటీని ఉత్తరాంధ్రకు తీసుకువస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కృషి, ఆ రోజు పనులు ప్రారంభిస్తే ఐదు సంవత్సరాలు నత్తనడకగా చేసి అసలు అక్కడ ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఇవాళ నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేశాం ఈ సంవత్సరన్నర కాలంలో. మొన్ననే నాలుగో తారీఖు ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయింది. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? విశాఖపట్నంలోనే ఈగలు తోలుకుంటుంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరమా అన్నాడు. అక్కడ రైతులను రెచ్చగొట్టే విధంగా నాగళ్ళ పెట్టి దున్నండి అన్నాడు, ఎర్ర బస్సులు అన్నాడు, ఎర్ర బస్సులకి ఇక్కడ దిక్కు లేదన్నాడు. ఇవాళ ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే ఆ క్రెడిట్ మాదంటా అన్నారు. ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుంది? ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆలోచనలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అవసరమా ఎయిర్పోర్ట్ అన్నారు, ఇన్ని వేల ఎకరాలు అవసరమా అని మాట్లాడారు. ఇవాళ హైదరాబాద్ రూపాన్నే మార్చింది ఔటర్ రింగ్ రోడ్ కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ. ఇవాళ అలాంటి ఉత్తరాంధ్రకి అభివృద్ధి చేయడానికి కార్యక్రమాలు చేస్తుంటే అడుగడుగున అడ్డం పడి ఇప్పుడు నీతి కబుర్లు మాట్లాడుతున్నారు. సుఖాలు వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ చెప్తా ఉన్నారు. ఇవాళ కూడా పనికిమాని భాష మాట్లాడుతూ ఉన్నారు. లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నారు రోజా.
ఇంకా మీరు మారరు, మీ బ్రతుకులు మారవు, మీ విధానాలు మారవు. రాష్ట్రం కోసం నిరంతరం కష్టపడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు. పనికిరాని దద్దమ్మలు. ఏం చేశారు ఈ రాష్ట్రానికి? ఐదు సంవత్సరాలు కేసులు పెట్టించి, అరెస్టులు చేయించి, ఇదే రాజమండ్రిలో మమ్మల్ని అందరినీ కూడా ఇదే జైల్లో పెట్టించారు. ఇవాళ ప్రజలు చీకొట్టి మిమ్మల్ని తరిమేసిన విషం చిమ్మే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. లా అండ్ ఆర్డర్ లేదంట. ఇవాళ లా అండ్ ఆర్డర్ ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలు కూడా స్వేచ్ఛగా తిరగలుగుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు, లోకేష్ గారి గురించి మాట్లాడతారు, ఒక ఆడబిడ్డగా ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారి మీద మాట్లాడతారు. ఇంత నీచమైనటువంటి రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తూ ఉన్నారు. అవన్నీ సాగవు ఎట్టి పరిస్థితులు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర అభివృద్ధి చేయటం, ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ వన్గా నిలబెట్టడం ఈ కూటమి ప్రభుత్వ లక్ష్యం. కేంద్రం సపోర్ట్తో, ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన దక్షతతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు చేస్తున్నటువంటి స్ఫూర్తిని అభినందించాల్సి పోయి నిందిస్తూ ఉన్నారు. ఇలాంటి పద్ధతిని మానుకోవాలని చెప్పి తెలియజేస్తాను.
సార్ ఇప్పుడు ఈ